వైఎస్ఆర్సీపీ అధినేత Jagan Mohan Reddy CM అయిపోతున్నాడన్న భ్రమ ఆస్థాన పత్రిక సాక్షికి ఎక్కేసింది. వైఎస్ఆర్సీపీ అధినేత Jagan Mohan Reddy CM అయిపోతున్నాడన్న భ్రమ ఆస్థాన పత్రిక సాక్షికి ఎక్కేసింది. ముఖ్యమంత్రి కావాలి, అది ఎలాగైనా డబ్బు వెదజల్లటం, మార్కెట్లో అమ్ముడుపోయే తప్పుడు సర్వేలతో ప్రజల్ని భ్రమకి గురి చేయటం ద్వారా లబ్ధి పొందటం, వీలు కాకుంటే భ్రమభాంతుల్లోకి గురి చేయటం, ప్రత్యర్థుల మీద కుట్రపూరితంగా విషయం కక్కటం, ఏం చేసైనా ముఖ్యమంత్రి అయిపోవాలి ప్రతిపక్ష నేత Jagan Mohan Reddy ముందున్న ఏకైక లక్ష్యం ఇది. బహుశా జనానికి కూడా ఇది చాలా స్పష్టంగా అర్థమైపోయి ఉంటుంది కూడా. ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకతతో తను ముఖ్యమంత్రి అయిపోతున్నానన్న భ్రమతో కొట్టుమిట్టులాడుతున్న ఈ సెల్ఫ్ గోల్ స్పెషలిస్ట్ తండ్రి ముఖ్యమంత్రి పదవిని అడ్డుపెట్టుకుని 1,00,000 కోట్ల వరకు దోచేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయంలో విధేయతమే. పార్టీ పెట్టిన నాటి నుంచి దన్నుగా నిలిచిన వారిని పక్కన పెట్టి ఆ సొమ్ము కదలకుండా ముఖ్యమంత్రి అవడం ఎలా అనే అంశం మీదే ఎక్కువగా దృష్టి సాధిస్తున్నట్లు ఇటీవల వైఎస్ఆర్సీపీలో చోటు చేసుకుంటున్న చేరికలు చివరి వరకు వచ్చాక అభ్యర్థులు మార్పు చేయడం, వాటి చర్యలు చూస్తుంటే అర్థమవుతుంది. ఏళ్ల తరబడి ఉన్నదంతా ఊడ్చేసి పార్టీలో ఖర్చు పెట్టేసిన నాయకులు చివరి విషయంలో చీపొమ్మనటంతో మీడియా సాక్షి బోరుమంటున్నారు. ఈ వృద్ధాంతాలన్నీ మనస్సాక్షి లేని మా పత్రిక అసలు కనబడదు. ఇన్నాళ్లు అదే నాయకుల్ని తమ పత్రికా ముఖంగా పల్లకీలు ఎక్కించుకుని మోసిన ప్రతిపక్ష పత్రిక ఆ మరుసటి దినమే అదే కలతో సిర ఉక్కింది. ఎందుకంటే ఆ కలలకి విలువ తెలియవు. అది కేవలం ప్రతిపక్ష పార్టీ రాజకీయ అవసరాలు తీర్చడానికి మాత్రమే పుట్టిన మానసిక పత్రిక కాబట్టి. ఇక ఎన్నికల హిట్ మొదలవడంతో సుమారు ఏడాది ముందు నుంచి జాతీయ మార్కెట్లో జాతి తక్కువ మీడియా సంస్థలు సర్వేలు అమ్మడానికి సిద్ధమయ్యాయి. అసలు ఈ సర్వేలు గేమ్ మొదలుపెట్టిందే మాత్రం అధికార పార్టీ ఇంటి పత్రిక ఆంధ్రజ్యోతి. 6 నెలలకోసారి ఓ సర్వే విడుదల చేయటం, ప్రజలు అధికార పార్టీ వైపే ఉన్నారంటూ భుజాలు వాయించటం, జనం మద్దతు ముద్దుగా చంద్రజ్యోతి అని పిలువపుచ్చుకునే ఆంధ్రజ్యోతి నిత్యకృత్యం. ఆంధ్రజ్యోతికి కౌంటర్గా సాక్షిలో సర్వే వేస్తే ఏం విలువ ఉంటుంది అనుకున్నారో ఏమో ప్రతిపక్ష నాయకులు. వారు అడుగు ముందుకేసి జాతీయ మీడియాతో తనిఖీ ఉన్న అనుబంధాన్ని కొనసాగిస్తూ అక్కడ ఉన్న పెయిడ్ సర్వేలను మార్కెట్లోకి దించేశారు. జనం మధ్యకి రాకుండా జనం నాడిని కనిపెట్టే ఈ సర్వేలు చూసి తెల్లబోవడం మాత్రం జనం వంతైంది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి అయితేనే ప్రజా సమస్యల నీరులా విస్తరిస్తున్న సానుకూలతను దెబ్బతీయడం, జనసేన శ్రేణులను గందరగోళంలోకి గురి చేయటం ప్రతిపక్ష పార్టీ కరపత్రమైన సాక్షి గత కొద్ది నెలలుగా ఇదే పనిలో ఉంది. ఈ విషయం ప్రజలకి కూడా అర్థమైపోతుంది. అయినప్పటికీ జనసేన పార్టీకి ఉన్న ఆదరణ తగ్గిపోవడంతో తాజాగా మరో విషపు ప్రచారానికి తెరతీసింది సాక్షి. శుక్రవారం నాడు మన సాక్షి లేని సాక్షిలో తెలుగుదేశం పార్టీతో JANASENA PARTY పొత్తు ఖరారైందన్నట్లు వచ్చిన వార్తా కథనమే అందుకు నిలువెత్తు సాక్ష్యమని చెప్పుకోవచ్చు. డబ్బుతో ఉన్న కొన్ని సర్వేలతో సృష్టిస్తున్న అనుకూలుని బలపరచలేని లక్ష్యంతో తనకు దక్కాల్సిన ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు జనసేన వైపు మళ్ళుతుందన్న అనేకేసి ఈ తాజా వార్త వెనక ఉన్న భావం అవుతుంది. జనసేన అధినేత రాయలసీమ పర్యటనకు వెళ్తున్నాడన్న నేపథ్యంలో తన కోటకి బీటులు తన ఓట్లను రాబట్టుకోవటానికి వారకుండా ఉండేందుకు పన్నిన వ్యూహంగా కూడా కనబడుతుంది. అదే సమయంలో రాయలసీమ ప్రాంతంలోని జన సైనికులు నిరుత్సాహాన్ని నింపడం ద్వారా పవన్ పర్యటనని నీరుగార్చేందుకు పన్నిన వ్యూహం కూడా అయి ఉండొచ్చు అనుమానాలు వ్యక్తపరుస్తున్నాయి. జనసేన అధినేత వామపక్షాలతో మినహా ఎవరితో పొత్తు పెట్టుకోవట్లేదని పదే పదే చెబుతున్నా కానీ కుక్కతోక వంకర మాదిరి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజాదరణతో కాక కుమ్మక్కులతో గెలిచి తన కలాన్ని సాకారం చేసుకోవాలని జగన్ భావిస్తున్నారన్నది ఇక్కడ తేట తెల్లం. ప్రజల అధికారం చేతికి ముందే ఇలాంటి పనులు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్ష నేత Jagan Mohan Reddy గారు అధికారం వస్తే ఇంకెన్ని చేస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.